సహాయం కల్పించి.
బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలో ఓడరేవు, రామాపురం బీచ్ ప్రాంతాల్లో మొంథా తుఫాను దాటికి దెబ్బతిన్న కల్వర్టులను బాపట్ల పార్లమెంటు సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్, జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ కలిసి పరిశీలించారు. తుఫాను కారణంగా రోడ్లకు, రవాణాకు అంతరాయం ఏర్పడిన విషయాన్ని అధికారులు వివరించారు. ప్రజల రాకపోకలకు ఇబ్బంది లేకుండా దెబ్బతిన్న సోలను తక్షణమే పునరుద్ధరించాలని కలెక్టర్ సంబంధిత శాఖలను ఆదేశించారు.
టెంపరీగా
ఈ డిస్టెన్స్ ఎంత ఉంది అప్రాక్సిమేట్లీ?
4 crores పెట్టారు.
ఈ డిస్టెన్స్ ఎంత ఇది?
ఇది 36 మీటర్లు సార్. ఇది కాజ్వే
36 మీటర్స్. ఓకే.
36 మీటర్లు, 20 మీటర్స్ బ్రేక్ అయిపోయింది.
సో ఇంకా చేయవలసినవి ఎన్ని ఉన్నాయి?
ఈ చేయాల్సిన మేజర్ ఉన్నాయి సార్, 5 ఉన్నాయి.
5 ఉన్నాయి. ఇదే రోడ్డు మీద పాండురంగ.
ఇదే రోడ్డు మీద సార్. మధ్యలో 2 సార్లు బ్రేక్.
ఇప్పుడు మూడేళ్ళ ఇట్లా నీళ్లు వెళ్ళిన దాంట్లో అక్కడ డెప్త్ ఉన్నాయి.
ఏమన్నారు ఈరోజు పంపిస్తారా? ఏ టైం పంపిస్తారు? ఏమంటున్నారు? అది
మొత్తం నీళ్ళు వచ్చేసింది కదా, ఎందుకు చేయకూడదు? ఇక్కడ మీరు కావాల్సిన
this part ఈ భాగం వాడుకోవచ్చు. ఎందుకంటే దిస్ పైన ఇంకా క్లియర్ ఎక్కడో అక్కడ అబ్స్ట్రక్షన్స్ ఉంటాయి, వన్ బై వన్ క్లియర్ అవుతుంది. ఎనీవేస్ ఇంకా ఫ్యూచర్ కూడా ఇది నీళ్ళు వస్తూ ఉంటుంది. ఇప్పుడు 3/6 చూస్తున్నాం. Road from Odarevu to Katari వారి.